హలో ఫ్రెండ్స్, అప్కమింగ్ రివ్యూలో మరి భూమి గగన్ని దగ్గర చేయాలని వినాయకుడిని ప్రార్థించిందా? అలాగే మరి గగన్ భూమిల మధ్య జరిగిన సన్నివేశం ఏంటి? గగన్ మనసు ఎలా గెలిచింది? ఇంతలో చెర్రీ తీసుకున్న నిర్ణయం ఏంటి? భూమికి I love you చెప్పాడా? మరి భూమి తరువాత ఏం చేసింది? తన మనసులో ఉన్న గగన్కి దగ్గరవ్వాలని చూస్తున్న భూమికి చెర్రీ దగ్గరవ్వాలనుకుంటున్నాడు. మరి వినాయకుడు మహిమ కారణంగా భూమి మెచ్చుకున్న గగన్ అసలు ఏం జరిగిందో తెలుసా? అలాగే వీళ్ళిద్దరి ప్రేమ సక్సెస్ అవ్వాలి అనుకున్న వాళ్ళంతా లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే చెర్రీతో మాట్లాడుకుని వెళ్ళిపోతుంది కదా భూమి. భూమి దగ్గర వాళ్ళ అమ్మా నాన్న ఫోటో ఉంటుంది. ఆ ఫోటోని ఇంట్లోకి రాగానే గగన్ అడుగుతాడు, ఏంటి చేతిలో ఏదో ఉంది ఫోటో, ఏంటి చూపించు అనగానే ఇది దేవుడి ఫోటో అని చెప్పి అనగానే, దేవుడి ఫోటో అయితే చూడకూడదా, చూపించు అని చెప్పేసి అంటాడు గగన్. ఆహాహా, దేవుడి మందిరంలో పెట్టు, రోజు దండం పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి అంటాడు. లేదు గగన్ గారు, లేదు, ఇది నా రూమ్లో పెట్టుకుంటాను. మార్నింగ్ మార్నింగే లేచిన తర్వాత రోజు చూసి దండం పెట్టుకోవాలి. అబ్బో, నీకు భక్తి పూర్తిగా పారవశంతో మునిగిపోయినట్టున్నావే, బెడ్రూమ్లో కూడా దేవుడి ఫోటోని పెట్టేసుకుంటావా అని చెప్పి అంటాడు. అవును అవును అని చెప్పేసి తను అబద్ధం చెప్తుంది కదా అలా అనుకుంటూ ఫోటోని తీసుకుని పైకి వెళ్ళిపోతుంది. ఇంకా గగన్ ఏంటో ఈ తైతక్క ఒక పట్టాన అర్థం కాదు, అప్పుడే అర్థమవుతుంది, అప్పుడే మళ్ళా అర్థం కాకుండా అయిపోతుంది. ఎవరైనా ఫోటోని దేవుడి మందిరంలో పెట్టుకుంటారు కదా అని చెప్పేసి అనుకుంటూ ఏదో తనకిష్టం వచ్చినట్టు చేసుకొని మళ్ళా ఇంకొకటి అంటే ఇంకొకటి చేస్తుంది అని చెప్పేసి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా పొద్దున్నే మార్నింగ్ మార్నింగే చెర్రీ లేచి స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వచ్చి భూమి ఫోటోని సెల్ ఫోన్లో చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. నిజంగా మన ఇద్దరం ఏ దేవుడో కలిపాడు భూమి, అందుకే నువ్వు నాకు దగ్గరయ్యావు, నువ్వు నాకు అందుకే ఎదురయ్యావు, మనిద్దరం మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంటాం. చూడు నువ్వెంత అందంగా ఉంటావో, నిన్ను చూస్తే మర్చిపోలేకపోతున్నాను. కానీ త్వరలోనే నీకు I love you చెప్పేసి మన ఇద్దరికీ అక్క పెళ్ళైన తర్వాత మన పెళ్ళి కూడా అయిపోయేలాగా చూడాలి అని చెప్పేసి ఒకటే కలలకంటూ ఉంటాడు. కానీ భూమి మనసులో ఏముందో తెలుసుకోడు. భూమితో మాట్లాడాలని పదే పదే కోరుకుంటూ ఉంటాడు. ఇంకా అలా ఊహల్లో తేలిపోతూ భూమికి I love you చెప్పేసినట్టే ఊహించేసుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి మార్నింగ్ మార్నింగే లేచి మరి వాళ్ళ అమ్మా నాన్న ఫోటోని తీసుకుని తదేకంగా చేత్తో స్పృశిస్తూ ఫోటోని పెట్టుకుని మాట్లాడుకుంటూ ఉంటుంది. అమ్మా నాన్న ఏ జన్మ బంధమో తెలీదు, నాకు ఇద్దరు అమ్మా నాన్నలున్నారు. ఇప్పటి వరకు మీరు నాకు అమ్మా నాన్న అన్న విషయమే తెలీదు. కానీ ఆ ఊరి నుంచి ఈ ఊరికి ఎందుకు వచ్చానా అని చెప్పేసి అనుకుంటే మీకోసమే వచ్చాను. మీరెవరో నా పుట్టుక తెలుసుకోవాలి అనుకున్నాను. దేవుడి దయ వల్ల పుట్టుక తెలిసింది. మీరు నాకు తల్లిదండ్రులు అన్న విషయం తెలిసింది. అప్పటితో తట్టుకోలేకపోతున్నాను. ఆ ఆనందం ఎవరితో పంచుకోవాలో తెలియటం లేదు. పంచుకోవాలంటే ఒక పెద్ద చిక్కు సమస్య వచ్చిందమ్మా నాన్న. ఈ సమస్య ఏ ఆడపిల్లకి రాకూడదు. ఒకరు ఒకరు కావాలి అనుకుంటే ఇంకొకరిని వదులుకోవాల్సి వస్తుంది. అలా ఎప్పటికీ జరగకూడదు. మీ మీద కోపం పెట్టుకున్న గగన్ గారికి మిమ్మల్ని దగ్గర చేయాలి అంటే ఏం చేయాలి నాన్న? మీకు గగన్ గారికి పడదు, కానీ మీ ఇద్దరూ నాకు కావాలి. మీరు నా గగన్ గారు నా భవిష్యత్తు, మీరు నా ఉనికి. అమ్మ ఎలాగూ లేదు, అమ్మని పొట్టన పెట్టుకున్న ఆ అపూర్వకి తగిన బుద్ధి చెప్పాలి. చెప్పిన తర్వాత అప్పుడు ఎలాగైనా సరే నీ మనసులో నీ హృదయంలో కూతురుగా నేను గుర్తించబడాలి. దానికి నేను ఎన్ని జన్మలెత్తినా ఎన్ని సాహసాలు చేసైనా నీ కూతురిగా నిరూపించుకుంటాను నాన్న. ఈ విషయంలో ఆ అపూర్వ, ఆ నక్షత్ర నన్ను చాలా చాలా దూరంగానే చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ ఈ యుద్ధంలో నేను గెలవాలి, మీ మనసు గెలవాలి, అలాగే గగన్ గారి మనసు కూడా నేను గెలుచుకోవాలి. ఆయన చాలా మంచివారు, నిస్వార్థపరులు. తండ్రి పెళ్లి చేసుకుని ఇంకొక పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినా పాపం ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా తల్లిని చూసుకుంటూ చెల్లిని చూసుకుంటూ జీవితాన్ని సాగిస్తున్నారు. అనుకోకుండా నాకు బావన్న విషయం తెలిసింది. నా బావనే నేను పెళ్ళి అయ్యేలాగా నన్ను ఆశీర్వదించు నాన్న అని చెప్పి కాళ్ళకు దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా తన కన్నీళ్లతో ఆ ఫోటోని తడిపేస్తుంది. నిజంగా పాపం భూమి పరిస్థితి ఆగమ్య గోచరమే. మరి శరత్చంద్ర కూతురని తెలిస్తే గగన్ కనీసం ఇంట్లోకి కూడా ఒక అడుగు కూడా పెట్టనియ్యే పరిస్థితి ఉంటుంది. అలాగే భూమి అంటే ఒక రకమైన సానుభూతి ఉంది. కానీ ఇప్పుడు శరత్చంద్ర కూతురని తెలిస్తే వెంటనే ఇంట్లో నుంచి గెంటేసే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఇప్పుడే చెప్పకూడదు. ఈ ఆనందాన్ని మీతోనే పంచుకోవాలి అనుకున్నాను గగన్ సార్, కానీ మీకు చెప్తే ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో నాకు తెలుసు అని చెప్పేసి ఈ రోజు నుంచే అమ్మా నాన్న బావకి దగ్గరయ్యేలాగా నన్ను ఆశీర్వదించండి అని చెప్పేసి దండం పెట్టుకుని కిందకి వస్తుంది. వంటింట్లోకి వెళ్ళి మొత్తం అన్నీ కూడా చూస్తుంది. వెంటనే స్నానానికి వెళ్ళి స్నానం చేసుకుంటుంది. చేసుకున్న మరుక్షణమే వంటింట్లోకి వచ్చి చక్కగా గగన్కి ఏవేవి ఇష్టమో అవన్నీ కూడా వంటలు టపా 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 మొత్తం చేస్తుంది. సింగిల్ హ్యాండ్ మీద మరి భూమికి చాకచక్యం ఎక్కువ కదా, అన్ని పనులు వచ్చు కాబట్టి వంటింట్లో ఎవ్వరూ లేవకముందే అన్ని వంటలు చేసేసి పెట్టేస్తుంది. కొంచెం కూడా శారద విషయంలో కష్టం కలగకుండా చూసుకుంటుంది. ఇంకా వెంటనే తదుపరి పూజ చేసుకోవాలి, ఆ వినాయకుడిని పదే పదే స్మరించుకోవాలి అని చెప్పేసి గబాగబా వినాయకుడి దగ్గరికి వచ్చి దీపారాధన చేసి హారతి ఇచ్చి రెండు చేతులు జోడించి మొక్కుతుంది. తండ్రి వినాయక, నువ్వు కోరిన కోరికలు నెరవేర్చే తండ్రివి. అతని మనసులో నాకు స్థానాన్ని కల్పించు. నా జీవితం అతని జీవితంతో ముడిపడి ఉందని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. అతను ఎలాగైనా సరే నా దారిలోకి వచ్చేలాగా చెయ్యి, మా ఇద్దరి మనసు ఏకమయ్యేలాగా చెయ్యి తండ్రి అని చెప్పి అనుకుని వేడుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ పొద్దున్నే లేచి మరి ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయిపోతాడు. తనకి అర్జెంట్ మీటింగ్ ఉంటుంది. ఇంకా అలా అని చెప్పి రెడీ అవుతూ ఉంటే అద్దంలో చూసుకుంటూ దూకుంటూ ఉంటాడు. ఆ సమయంలో గగన్కి ఒక విషయం గుర్తుకొస్తుంది. ఏదో మాట్లాడాలి అని చెప్పేసి అంది. కానీ ఆ నక్షత్ర ఏమో తన మనసులో I love you చెప్పాలని చెప్పేసి ఉంది అని చెప్పింది. నిజంగానే భూమికి అలాంటి ఆలోచన ఉందా? అలా నక్షత్రకి ఎందుకు అనిపించింది? భూమిని అడిగినప్పుడు తడబడింది. ఆ తదితక్కకి ఆ ఆలోచన కూడా ఉందా? అవన్నీ వట్టి మాటలు. ఎలా ఆలోచిస్తుందో తెలీదు. ముందు తన జీవితం తను చూసుకోవాలి. భూమి కోసం తనకెందుకు? నిజంగానే తనకి ఏదన్నా అనిపిస్తే తను చెప్తుంది కదా, మధ్యలో ఈ నక్షత్ర దేనికి ఇన్వాల్వ్ అయిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా తల దూకుంటూ, నిజంగానే భూమి మనసులో ఏమన్నా ఉందా? తను ఎందుకు తడబడుతోంది? అబే ఆ ఈ అని అంటోందేంటి? తెలుసుకోవాలి, తను ఏం చేస్తుందో తెలుసుకోవాలి అని చెప్పేసి గగన్ అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా చెర్రీ తన మనసులో మాట ఖచ్చితంగా భూమికి చెప్పి తీరాలి. ఈ విషయంలో అస్సలు భయపడకూడదు. రోజు మువ్వతో మాట్లాడతాను కదా, ఇప్పుడెందుకు తడబడుతున్నాను అని చెప్పి ఫోన్ చేసే ప్రయత్నం చేస్తాడు. ఖచ్చితంగా భూమి ఎత్తాలి. భూమి ఎత్తితే తన ప్రేమకి సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుందని నమ్మకంతో చేస్తాడు. ఇంకా అప్పుడే దీపారాధన చేసుకుంటున్న భూమి హాల్లో ఫోన్ రింగ్ అవుతూ ఉంటే వెళ్ళి లిఫ్ట్ చేస్తుంది. ఇంక వెంటనే అక్కడ హలో అని చెప్పి అనగానే మోగపోతుంది గొంతు చెర్రీది. ఎవరండి మీరు? ఫోన్ చేసి ఎందుకు మాట్లాడటం లేదు? అయితే ఫోన్ కట్ చేస్తున్నా, రాంగ్ నెంబరా అని చెప్పి పెట్టయిపోతుంటుంది. హలో హలో హలో, నేను చెర్రీని. మీరా? ఏంటి ఈ మధ్య ఇటు రావటమే మానేశారు, అసలు కనిపించడమే మానేశారు?
అని చెప్పేసి అంటుంది. అదా నేను అబ్బో తన మనసులో నన్ను చూడాలనుకుంటుందన్నమాట, అందుకే అలా చెప్పలేక రావడం మానేశారంటే అని అడుగుతోంది. అంటే రావాలని అనుకుంటున్నాను, ఏదో ఒకటి పని పడుతుంది, ఏదో ఒకటి చేయాలి అనుకుంటున్నాను అని చెప్పి ఏంటేంటో మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా అలా మాట్లాడుతున్న సమయంలో భూమితో మాట్లాడుతూ మంచి సమయం భూమికి చెప్పేయాలి అనుకున్న సమయంలో భూమి అప్పుడే కిందకి బ్యాగ్ సర్దుకుని వస్తున్న గగన్ని చూస్తుంది. గగన్ని చూసి పక్కన ఎవరితో మాట్లాడుతుందో ఏం మాట్లాడుతుందో అసలు అర్థం, అతను మాట్లాడిందంతా కూడా అసలు పూర్తిగా తలకెక్కించుకోకుండా వినిపించుకోకుండా ఇంకా ఫోన్లో అలా చూస్తూ ఉండిపోతుంది. అలా గగన్ వంకే చూసుకుంటూ ఉండిపోతుంది. ఫోన్ పక్కన పడేస్తుంది. పాపం చెర్రీ వరుసగా మాట్లాడేస్తూ ఉంటాడు. తన మనసులోని భావాలన్నీ కూడా పంచుకుంటూ ఉంటాడు. ఒక్క ముక్క కూడా భూమి వినటం లేదన్న విషయం చెర్రీకి తెలీదు. చెర్రీ మాట్లాడుతూ మాట్లాడుతూ నిన్ను చూడాలనుంది భూమి, నిన్ను చూస్తే నాకు సమయమే తెలీదు, నీ ఇష్టమే నా ఇష్టం, I love you Bhoomi, I love you అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. కానీ ఫోన్లో రెస్పాన్స్ అనేది ఉండదు. ఆ విషయం తెలుసుకోకుండా చెర్రీ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతుంటే వెంటనే భూమి, అమ్మో ఆఫీస్కి వెళ్ళిపోతున్నారా ఏంటి తినకుండా, ఈయన కోసమే కష్టపడి అన్ని వంటలు చేశాను అని చెప్పేసి, గగన్ గారు టిఫిన్ చేయండి, నువ్వెందుకు వచ్చావు, అమ్మ వడ్డిస్తుందిలే. అయ్యో అన్ని వంటలు నేనే చేశానండి, ఏ నేను వడ్డిస్తే తినరా మీరు అని చెప్పేసి అంటుంది. సరే అయితే వడ్డించు అని చెప్పేసి టేబుల్ దగ్గర కూర్చుంటాడు. ఇంకా ఇడ్లీ, దోశ, వడ అన్నీ చేస్తుంది, రుచికరంగా చేస్తుంది. ఇంకా కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటుంది. చాలా మొహమాట పెట్టేస్తూ ఉంటుంది గగన్ని. గగన్ కూడా ఇబ్బంది పడుతూ, ఏంటిది కాసేపు ఆపుతావా, ఎన్ని పడితే అన్ని వేస్తావా, నెయ్యి వేస్తూనే ఉంటావా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా తన మనసులో చాలా ఆనందంగా ఉంటుంది భూమి. గగన్ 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 అంటే తన బావ, తన బావకి దగ్గరుండి వడ్డించడంలో ఆనందమే వేరు. తన మనసులో మాట చెప్పి తన సొంతం చేసుకోవాలి, తన జీవిత భాగస్వామిగా పొందాలి అనుకుని చాలా ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. గగన్ కోపంతో, ఏంటి ఈ తైతక్క విచిత్రంగా ప్రవర్తిస్తుంది, అయినా నువ్వెందుకు వడ్డిస్తున్నావు, అమ్మని రమ్మని చెప్పొచ్చు కదా అని చెప్పేసి అంటాడు. ఏం పర్లేదు, ఇవన్నీ తిని ఎలా ఉన్నాయో చెప్పండి, మీరు తింటే నాకు ఆనందం. ఏంటి నేను తింటే నీకు ఆనందం ఏంటి? అవును మీరు తింటే నాకు ఆనందం ఎందుకన్నాను అంటే అవి ఎలా ఉన్నాయో చెప్తారు కదా అని చెప్పేసి తింటూ ఉంటే చాలా ఆనందంతో చెయ్యిలా పెట్టుకుని గగన్ వంకే చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. ఇంకా గగన్ తినే దాంట్లో కాన్సన్ట్రేషన్ చేస్తూ, పర్లేదు తలతిక్క బాగా చేసింది వంటలు, అసలు ఏది తింటున్నా ఇంకా తినాలనిపిస్తుంది, అది కొంచెం వేయి ఇది కొంచెం వేయి అని చెప్పేసి హెవీగా టిఫిన్ చేస్తాడు. ఇంకా అలాగే మురిసిపోతూ వడ్డించేస్తూ ఉంటుంది. ఏం తైతక్క వంటలు బాగా అదరకొట్టావు, వంటలు బాగా చేయటం వచ్చాయేంటి అని చెప్పేసి అంటాడు. అమ్మయ్యా, మీ నోటమ్మట ఈ మాట కోసమే నేను ఎదురు చూస్తున్నాను, నచ్చిందా, బాగున్నాయా, thank you thank you sir, thank you అని చెప్పేసి మురిసిపోతూ ఉంటుంది. నిన్నేమి ఎందుకంతగా ఇదే రియాక్ట్ అయిపోతున్నావు, వంటలు బాగా చేస్తావన్నాను, దాంతో ఏదో ఏనుగెక్కినంత సంబరపడిపోతున్నావేంటి అని చెప్పి అనగానే, ఆడవాళ్ళకి వంట బాగుంది అంటే దానికంటే పరమానందం ఇంకొకటి ఉండదు సార్ అని చెప్పేసి అంటుంది. హలో ఏంటి గగన్ సార్ అంటున్నావు, సార్ అంటున్నావు, తైతక్క తలతిక్క అంటావు కదా అనగానే, అనను, ఇంక రేపటి నుంచి మిమ్మల్ని అలా పిలవను అని చెప్పేసి అనగానే, సరే బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత చేయి కడుక్కుని అటుగా వస్తూ ఫోను పక్కన పడేయటం చూసి ఎవరా అని చెప్పి వెంటనే గగన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పి మాట్లాడతాడు. ఇంకా వెంటనే చెర్రీకి భయమేస్తుంది. ఇంతసేపు నేను మాట్లాడింది ఎవరు విన్నారు, అన్నయ్య విన్నాడా అని చెప్పి, ఏరా చెర్రీ ఫోన్ నువ్వు మాట్లాడుతున్నావా, ఈ ఫోన్ పక్కన పడేసిందిరా, ఇప్పటి వరకు నువ్వేం మాట్లాడావు ఎవరికీ తెలీదు అని చెప్పి అనగానే అమ్మయ్యా అని చెప్పేసి అనుకుంటాడు. ఏదేమైనా మొత్తానికి అన్నయ్య వినలేదు సరే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా వీడేంటో ఫోన్లు డైరెక్ట్గా సెల్ ఫోన్లు మానేసి ల్యాండ్లైన్కి ఫోన్ చేస్తున్నాడు అని చెప్పేసి అనుకుంటూ హ్యాండ్ వాష్ చేసుకుని వస్తూ ఉంటాడు. ఇంకా భూమి, గగన్ సార్ కాఫీ టీ అయినా తాగుతారా అని చెప్పి అంటుంది. ఇంకా వెంటనే కావాలి అని చెప్పేసి అంటాడు. టీ కూడా చేసుకుని పెట్టుకుని తీసుకొస్తుంది. చాలా అద్భుతంగా చేస్తుంది. ఇంకా టీ తాగి కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతాడు గగన్. ఇంకా ఆఫీస్కి వెళ్ళటానికి వెంటనే శారద పూర్ణి కిందకి వస్తారు. రాగానే అమ్మా బాయమ్మా అనగానే, ఏరా బ్రేక్ఫాస్ట్ తినకుండా వెళ్తున్నావా, ఏముంది అన్నీ వడ్డించేశాను కదా తిన్నారు అని చెప్పేసి అంటుంది. ఏం భూమి గగన్కి నువ్వు వడ్డించావా? అవునా ఆంటీ, అన్ని వంటలు నేనే చేశాను కదా అని చెప్పి అనగానే, ఎందుకమ్మా నీకంత శ్రమ, చిన్నపిల్లవి, ఇప్పటి నుంచి అంత కష్టం ఎందుకు, నేనున్నాను కదా, నేను చేసి పెడతాను కదా అంటుంది. ఇంకా గగన్ ఆఫీస్కి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇంకా భూమి ఆలోచిస్తూ ఉంటుంది, అయ్యో ఇందాక ఆ చెర్రీ ఫోన్ చేస్తే సరిగ్గా మాట్లాడనే లేదు, ఏమనుకున్నారో ఏంటో అని చెప్పేసి అనుకుని ఇంకా ఫోను చేసి మాట్లాడదామా అని చెప్పి అనుకుంటుంది. ఈ లోపల పూర్ణి కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది.
ఇంకా అపూర్వ నక్షత్ర ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మమ్మీ నీకు విషయం చెప్పనా అనగానే, ఏంటా విషయం? అదే ఆ గగన్కి ఎంత పొగరో తెలుసా? ఏం బేబీ ఎందుకట్లా అంటున్నావు? ఏం లేదు, ఆ భూమి ఉంది కదా, ఆ భూమికి పానీపూరి తినిపిస్తూ ఉండగా చూశాను. దానికి ఎందుకు గగన్ అంటే ఇష్టంలాగా గగన్ని ప్రేమిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. అందుకే అదేదో చెప్పాలని చెప్పేసి కొంచెం సిగ్గుపడుతూ నటిస్తూ ఉంటే దాని మనసులో ఏముందో నేను పసిగట్టేశాను. దాని మనసులో ఏముంటే మనకెందుకమ్మా అని చెప్పేసి అనగానే, లేదు లేదు ఏం జరుగుతుందని చూశాను. I love you చెప్పింది అని చెప్పక ముందే గగన్ అపార్థం చేసుకున్నాడు. నేనేదో గగన్కి I love you చెప్తున్నట్టు. అసలు నేను గగన్ని ప్రేమిస్తానా? అసలు వాడేమనుకుంటున్నాడు? అవును బేబీ, వాడు ఇంతకు ముందు కూడా నా దగ్గర కూడా నీ కోసం మాట్లాడాడు. నీ కూతుర్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను చేసుకోను, అహంకారం మీకు అని చెప్పేసి చాలా మాటలు అన్నాడు. ఇప్పుడు నీ ముందు కూడా అలాగే చెప్పాడా? వాడు అంతు చూడాలి, వాడికి చాలా పొగరు అని చెప్పేసి అంటుంది. అంటే ఏంటి, నీ కూతురుగా ఉండటం వల్ల నాకు పొగరని చేసుకోనన్నాడా అని చెప్పేసి అంటుంది. అవును అని చెప్పేసి అనగానే, ముందు ఆ భూమిని మనసులో ఆ గగనున్నాడు కాబట్టి వాళ్ళిద్దరిని వేరు చేయాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మరి ఎలాగైనా సరే తన కూతుర్ని తన గగన్కి చేయాలని తన ఆత్మ ఆకాంక్షిస్తూ ఉంటుంది సుధాచంద్రది. ఇక్కడ మళ్ళా గోతులు తీస్తున్న నక్షత్ర తరువాత అపూర్వకి మరి ఆత్మరూపంలో ఎలా ఎదుర్కొంటుంది అన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching.